ఏం అవసరం అండి ముఖ్యమంత్రి గారికి జేసీబీ ఎక్కి అందులో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను.
నేను గుడివాడ అమర్నాథ్ గారికి చెప్తే మరి ఆయన అప్పుడు తీసుకొచ్చిన ఇన్వెస్టర్లు ఉన్నారు కదా, బొబ్బట్లు, అప్పడాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళది ఏదైనా వెహికల్ అరేంజ్ చేసేవాళ్ళేమో.
ఆయన చాలా కష్టపడిపోయాడంట. మీరు చూసారా బుడమేరు? నాకు తెలియక అడుగుతానండి, ఇరిగేషన్ మినిస్టర్ అంటే గండ్లు పోడ్చడానికా?
లేదు లేదు, సంక్రాంతికే. ఓవర్ యాక్షన్ ఎవరిది? టీడీపీదా వైసీపీదా? విషయం ఏంటి అంటే, ఓ ప్రక్కన వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అల్లల్లాడిపోతూ ఉన్నారు. సో ఎవరికి తోచినట్టు వాళ్ళు సహాయం చేయటం అనేది వాళ్ళ యొక్క ప్రథమ కర్తవ్యం, ప్రధానంగా రాజకీయ నాయకులు. ఎందుకంటే వాళ్ళ జీవితం అంతా కూడా ప్రజలతోనే ముడిపడి ఉంది. సో ఆఫ్ కోర్స్ అందులో స్వార్థం ఉండొచ్చు, ఇంకోటి వచ్చి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ప్రజా జీవితంలోనే గడపాలి. మరి ఇటువంటి తరుణంలో సరే అది అధికారంలో ఉన్న వాళ్ళ, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ, లేకపోతే అసలు సీట్లు లేని వాళ్ళ, ఇవన్నీ ప్రక్కన పెట్టాలి. వీటన్నిటికీ అతీతంగా వాళ్ళు ఆ యొక్క ప్రజాసేవలో పాల్గొనవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. సో అందులో ప్రధానంగా అధికార పార్టీ పైన ఉంటుంది. సో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు సో తనదైన శైలిలో మనకు తెలియదేం కాదు, ఆయన మామూలుగా ఎట్లా పనిచేస్తారు ఏంటి అనేది ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. సో ఆయన పడుకోడు, పడుకోనివ్వడు. మరి ఇంకా విపత్తుల పరిస్థితి వస్తే ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు విజయవాడలో మీకు తెలియదేం కాదు. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనే ఆ వరదల్లో బాధితుల దగ్గరికి వెళ్ళటం కావచ్చు, ఆ నీళ్ళలో నడవడం కావచ్చు, అలాగే జేసీబీ ఎక్కి వెళ్ళటం కావచ్చు, ఇవన్నీ. సో దాంతో పాటుగా జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు, ఏదైతే నిమ్మల రామానాయుడు గారు కూడా ఇప్పుడైనా కాదు, ఆయన మొట్టమొదటి నుంచి కూడా ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా ఉంటుంది అంటే చాలా సాదా సీదాగా ఉండటం, ప్రజలతో మమేకమై ఉండడం, అక్కడ ఊర్లో కూడా సైకిళ్ళు వేసుకొని తిరుగుతూ ఉంటారు ఆయన. సో అటువంటి ఆయన ఇప్పుడు ఏదైతే జలవనరుల శాఖ ఇచ్చారు కాబట్టి ఆయనకు సంబంధించిన శాఖ కదా, ఓ పక్కన వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఏదైతే ఆ బ్రీచ్లు అంటే ఆ గండ్లు ఉండయో, ఆ బుడమేరకు సంబంధించి మూడు గండ్లు ఉండేవి. ఆ గండ్లు మరలా వరద వస్తుంది కాబట్టి ఇంకా ప్రజలు ఇబ్బంది పడతారు, ఇప్పటికే ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు అని చెప్పేసి ఆయన దగ్గరుండి మరి వర్షం వస్తూ ఉన్నా కానీ సాక్షాత్తు మంత్రి గారి సమక్షంలోనే ఆ గండ్లు పోర్చడానికి కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ని చెన్నై నుంచి కూడా తీసుకొచ్చారు.
సో ఆ వర్షాల్లో ఓ పక్కన వర్షం వస్తూనే ఉంది, ఆ గండ్లు పూడ్చిన ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఎట్టి పరిస్థితులు అది అయిన దాకా కూడా ఇంటికి వెళ్ళను అని చెప్పేసి రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు సాక్షాత్ నిమ్మల రామానాయుడు గారు అక్కడే ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇందులో ఏమైనా తప్పుందా? సో ఆయన అక్కడే ఉండి భోజనం చేశాడు, అక్కడే ఉండి బ్రష్ చేశాడు. ఇదంతా కూడా పబ్లిసిటీ కోసం అంటారు. సో ఇప్పుడు ఈ ఈ విమర్శలు చేయడానికి వచ్చింది ఎవరో కాదు, మాజీ మంత్రి, పైగా నా మాజీ ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి అంబటి రాంబాబు గారు. సో అసలు అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ నిన్న ఎందుకు పెట్టారు అనేది ఇప్పటికీ అర్థం కాని అంశం. ఎందుకంటే సాధారణంగా ఏదైనా అంశానికి సంబంధించిన మాట్లాడవలసి వస్తే ప్రజలకు సంబంధించిన అంశం ఉంటే మాట్లాడాలి. కానీ ఇక్కడ వాళ్ళను విమర్శించడం కోసం ఆయన ప్రెస్ మీట్ పెట్టినట్లుగా ప్రధాన ఎజెండా అదే అన్నట్లుగా కనిపిస్తూ ఉంది. సో నిమ్మల రామానాయుడు గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. సో ఎందుకు చేస్తున్నారంటే ప్రెస్ మీట్ పెడతానికి నాకు ఇప్పుడు కారణం అర్థమైంది. ఏంటి అంటే ఆయన పైన విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి అంబటి రాంబాబు గారి పైన. ఎందుకంటే ఆయన సంక్రాంతిలో డ్యాన్సులు వేశారు కదా, ఆ డ్యాన్సులు వేసింది ఓ ప్రక్కన, నిమ్మల రామానాయుడు గారేమో ఇక్కడ ఆ బ్రీచ్లు పూడ్చే పనిలో ఉన్నారు చూసారా. ఇది ఇరిగేషన్ శాఖ మంత్రి అంటే సంక్రాంతి సీజన్లో డ్యాన్సులు వేయటం కాదు అని చెప్పేసి విపరీతంగా రీల్స్ వస్తున్నాయంట. ఆ రీల్స్ ఆయన చూశాడు, ఆయన చూశాడో లేకపోతే వేరే వాళ్ళు రీల్స్ చూసేవాళ్ళు అంబటి రాంబాబు గారు వెనకాల ఉండి ఆయనకు చూపించారో ఏదైనా కానీ, సో దానివల్ల ఆయనకు పాపం బాధ వేసి ఉంటుంది. సరే, ఆ ట్రోల్లో కూడా ఏమైనా అబద్ధం ఉందా? వాస్తవమే కదా ఇది. ఎందుకంటే అంబటి రాంబాబు గారు ఈ విషయంలో పోలవరం గురించి మాట్లాడమన్నప్పుడు ఒకటి, పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్ళి ఎప్పుడు అప్పుడు అయిపోతుందని చెప్పేసి ఒకటి, దాని తర్వాత ఇంకోటి ఏం మాట్లాడారంటే అసలు ఆ పోలవరం ఏందో అదేందో నాకు అర్థం కాలేదు, ఎప్పుడు పూర్తయిద్దో చెప్పలేము, ఎందుకంటే నాకు అర్థం కాలేదని చెప్పి ఆయనకు అర్థం కాలేదని చెప్పేసి ఆ రోజు చెప్పారనమాట. ఏ విషయం మాట్లాడినా నాకు అర్థం కాలేదనే పదం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఏ ప్రెస్ మీట్లోనైనా చూడండి. సో నాకు అర్థం కాలేదు అన్న పదం లేకుండా ప్రెస్ మీట్ ముగవదు అంబటి రాంబాబు గారిది. సో ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు అక్కడ ఉండి చేయటం అనేది ఎందుకు అనేది ఆయనకు అర్థం కాలేదంట. సో ఇప్పుడు ఒక మంత్రి అక్కడ ఉండి పర్యవేక్షించుకుంటూ పనులు చేపిస్తాం అనేది తప్ప, అది ఓవర్ యాక్షనా? మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? వీళ్ళు మాజీ మంత్రులు, వాళ్ళు చేయరు, చేసేవాళ్ళని మరి తట్టుకోలేరు చేస్తూ ఉంటే. అదేంటో అంటారు కదా, అమ్మ పెట్టా పెట్టనవద్దు అడుగు తిన్నానేవద్దు అన్నట్టు ఈయన పరిస్థితి అట్లా ఉంటుంది. సో ఈయన చెప్పుకొచ్చేది ఏంటి, వీళ్ళు మంత్రులుగా ఉన్నారు, ఏ రోజు కూడా ఆ శాఖకు సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టరు, కనీసం దాని గురించి నోరే ఎత్తరు. ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా ప్రెస్ మీట్లు కాదు, అది కాదు, చేతలే కదా, డైరెక్ట్గా చేస్తున్నారు, చేపిస్తున్నారు, దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. దానికి విమర్శలు, ఏం చేయాలో తెలియక ఈ విధంగా చేస్తున్నారేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఆఫ్కోర్స్ మళ్ళీ ఆయన వేసుకునే షర్టు ఎల్లో షర్టు గురించి దాని గురించి దీని గురించి మాట్లాడే ఇవన్నీ అన్నీ సరే. ముందుగా అసలు ఒకసారి రాంబాబు గారు ఏం మాట్లాడారు మీరే వినండి.
డిప్యూటీ సీఎం గారా? ఆయన తప్ప ఆయన ఆయన మొన్నే చెప్పాడుగా, పిఠాపురం అంటే that is his own constituency. So deputy C M అసలు ముఖ్యమంత్రి గారే ఇక్కడ ఉండి పర్యవేక్షించటమే కరెక్ట్ కాదు అని ఇండైరెక్ట్గా మన డిప్యూటీ సీఎం గారు చెప్పారు. ఎందుకంటే నేను వెళ్తేనే, అంటే డిప్యూటీ సీఎం గారు వెళితేనే అడ్మినిస్ట్రేషన్ అంతా తన చుట్టూ ఉంటుందని, రిలీఫ్ యాక్టివిటీస్ జరగవని తెలిసి నేను వెళ్ళలేదని చాలా స్పష్టంగా చెప్పాడు. ఇవాళ ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన వెళ్ళి ఉంటాడని నేను అనుకుంటున్నా.
రాంబాబు గారు ఎంత అపరమేధావంటే, డిప్యూటీ సీఎం గారు వెళ్తేనే అక్కడ ఈ యొక్క అధికారులందరూ కూడా ఉంటారు, సో ఈ యాక్టివిటీస్కి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి డిప్యూటీ సీఎం గారు వెళ్ళలేదు కాబట్టి సీఎం గారు వెళ్ళడం కూడా తప్పే అని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా ఈయన వక్రీకరించి చెప్తున్నాడు అనమాట. ఈ ఎంత మేధావంటే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా లేదా? పదవుల్లో కాదు నేను అంటుంది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక క్రేజ్ ఉన్న నాయకుడు. అఫ్ కోర్స్ ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన నాయకుడు, ఎనీ టైం ఆయనకు ఆ క్రేజ్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక రాజకీయ నాయకుడు మాత్రమే. సో ఫిల్మ్ యాక్టర్కి ఉన్న క్రేజు రాజకీయ నాయకుడికి ఉండదు కదా. సో అది అక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. ఈయన దాన్ని భలే ఇటు తిప్పి డిప్యూటీ సీఎంగా డిప్యూటీ సీఎంగా అని చెప్పి స్ట్రెస్ చేసి చెబుతున్నారు. ఇలా ఉంటాయి అన్నమాట. దీన్ని బట్టి అది అపర మేధావితనం ఏంటో మీరే అర్థం చేసుకోండి.
మన రామానాయుడు గారి లాగా ఓవర్ యాక్షన్ చేయదలుచుకుంటే మన డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చి ఒక చిన్న చీపర పట్టుకుని ఇట్టా ఇట్టా ఓటం మొదలెట్టానుకో, ఇక చూసుకో అన్ని పేపర్లు ఫ్రంట్ పేజీలు వస్తుంది, అన్ని టీవీల్లోనూ మోగిపోద్ది.
అదే వాళ్ళు ఎట్ట ఎట్ట ఊడుతారంట, ఆయన ఏమో ఎట్ట ఎట్ట డ్యాన్స్ చేస్తాడంట, అట్లా ఉంది దాన్ని బట్టి చెబుతుంటే. సో ఇక్కడ ఈ వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టే కొంది వీళ్ళే ట్రోల్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఆయన యాక్షన్ చేసి చూపిస్తున్నాడు, ఎట్ట ఎట్ట ఊడితే అసలు బ్రహ్మాండం అంటున్నాడు, మరి ఆయన అట్ట అట్ట చేస్తే బ్రహ్మాండం అని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇక దాని తర్వాత మళ్ళీ ఆడియో టేపులు అవి కూడా బయటకు తీసుకొచ్చేస్తారు. అది ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే సోషల్ మీడియా ఏ పార్టీకి ఆ పార్టీ చాలా యాక్టివ్గా ఉంది. ఒక మాట అంటే పది మాటలు అనడానికి, సెటైర్లు వేసేయడానికి రెడీగా పెట్టుకొని ఉంచుకుంటున్నారు అన్నమాట ఆయుధాలు. పోనీ వీళ్ళ దగ్గర వీక్నెస్లు ఏమి లేవా అంటే ఉన్నాయి కదా. అంబుల పొదలో ఆ వజ్రాయుధాలను దాచి ఉంచారు వీళ్ళు. సో ఈ క్రమంలో దొరికిపోతూ ఉంటారు. ఇంక తర్వాత ఇంక చాలా ఉంది, ఇక చెప్తాను మీకు.
కాకపోతే ఆ ప్రచారం ఇష్టం లేదని ఆయన అనుకున్నాడేమో. కాకపోతే నాకు ఇప్పుడు మీరు చెప్పే కాబట్టి గుర్తొస్తుంది, మా రామానాయుడు గారు అంటే మన రెవెన్యూ,
ఇది పరిస్థితి. రెవెన్యూ పోనీ ఎవరు అన్నారంటే అది ఒక ఎత్తు. ఈయన ఈయన అదే శాఖకు పనిచేసి మన నిమ్మల రామానాయుడు గారు రెవెన్యూ అంట, ఇట్లా ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి వీళ్ళని ట్రోల్ చేయమంటే ఎందుకు చేయరు, చేస్తానే ఉంటారు వాళ్ళు. సో అఫ్కోర్స్ మాట తోలటం దొరలటం తప్పేం కాదండి, మరలా అంత అర్థం చేసుకోండి. కానీ ఈయన అదే శాఖ పనిచేశాడు, ఈయన అదే శాఖకు పనిచేసి రెవెన్యూ అని ఎలా వచ్చిందో అర్థం కాదు. పోనీ ఇది పెద్ద తప్పేం కాదులేండి, దాని తర్వాత మాట్లాడి ఇంక చాలా ఉన్నాయి.
ఆయన చాలా కష్టపడిపోయాడంట. మీరు చూసారా బుడమేరు? నాకు తెలియక అడుగుతానండి, ఇరిగేషన్ మినిస్టర్ అంటే గండ్లు పొడ్చడానికా?
లేదు లేదు, సంక్రాంతికే.
ఆ గండ్లు పొచ్చడం కూడా మామూలుగా పొడ్చలేదంట. ఒక గొడుగు వేసుకున్నాడు, పచ్చ చొక్కా వేసుకున్నాడు. పాప మంచోడు, ఏ మాటకు ఆ మాట. నేను ఎట్లయితే ఇలా ముద్ర వేసుకుంటానో ఆయన కూడా పచ్చ చొక్కా వేసుకుని పార్టీ కమిట్మెంట్గా ఉంటాడు, దాని వరకు శభాష్. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మంత్రి గారిని ఎక్కడ పెట్టాడంటే, ఇంతవరకు ఇరిగేషన్ మంత్రి గారు పోలవరం గురించి మాట్లాడా?
ఇది పోలవరం గురించి ఈయన అడుగుతున్నాడు, పోలవరం గురించి మాట్లాడారా అంట. ఏం చెప్పాలి, రెండున్నర సంవత్సరాల పదవి అక్కడ అనిల్ కుమార్ యాదవ్, దాని తర్వాత ఈయన, ఇద్దరు చేసి మరి పోలవరానికి ఏం చేశారో ప్రజలు మీరే గుర్తించాలి. దాని తర్వాత ఇంకొక వజ్రాయుధం లాంటి క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన కూడా మాజీ మంత్రే. మరి వీళ్ళందరికీ శాఖలు కేటాయించింది జగన్మోహన్ రెడ్డి గారు, భలే తీసుకొచ్చారు మొత్తానికి. ఎవరు, మన గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన IT శాఖ మంత్రిగా చేశారు కదా, ఆయన అంటున్నాడు
ఇక రోజు వారి తాలూకా విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఆ సందర్భంలో మాట్లాడకూడదు, కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు వారి విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఏం అవసరం అండి ముఖ్యమంత్రి గారికి జేసీబీ ఎక్కి అందులో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. జేసీబీ తొట్టులో కొంతమంది ఫోటోగ్రాఫర్లు కూర్చోబెట్టి ముందునే ఏదైతే ఆ జేసీబీకి ఉండేటువంటి ఇది ఉంటుందో దాంట్లో ఫోటోగ్రాఫర్లు, డ్రైవర్ పక్కన ముఖ్యమంత్రి గారు, ఆ అందులో కూర్చున్న వాళ్ళు ఈయన ఫోటో తీయడం ఏంటిదంతా? అందుకే అనేక సందర్భాల్లో చెప్పాం, మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే ఈయన పబ్లిసిటీ పీక్లో ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు జేసీబీ ఎక్కి వెళ్ళవలసిన అవసరం ఏంటి అంటున్నారు. చంద్రబాబు గారు మీరు అర్జెంటుగా గుడివాడ అమర్నాథ్ గారికి దానికి సమాధానం చెప్పండి, జేసీబీ ఎందుకు ఎక్కి వెళ్ళారని. గుడివాడ అమర్నాథ్ గారికి చెప్తే మరి ఆయన అప్పుడు తీసుకొచ్చిన ఇన్వెస్టర్లు ఉన్నారు కదా, బొబ్బట్లు, అప్పడాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళది ఏదైనా వెహికల్ అరేంజ్ చేసేవాళ్ళేమో. ఏం మాట్లాడుతున్నారో ఏంటి అర్థం కావట్లా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమా ఏంటి అసలు? ఒక మంత్రి అనగానే ఒక స్ట్రేచర్ ఉంటుంది, మాజీ అయినా సరే ప్రజెంట్ అయినా సరే ప్రజలకు ఉపయోగపడేలాగా మాట్లాడండి. ఏ కాడికి వాళ్ళని విమర్శించడం వీళ్ళని విమర్శించడం కాదు. కనీసం ఇప్పుడు నలభై శాతం ఓటింగ్ వచ్చిందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాస్తవమే కదా, చెప్పుకోవడం అని కాదు, కానీ దానికి తగినట్టు కనీసం పది శాతం మందికైనా సరే ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేశారా? ఎవరికి వాళ్ళు ఆ చేసిన తప్పులు తప్పించుకోవడం కోసం పారిపోయి దాక్కోవడానికే టైం చాలట్లా, ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియట్లా, ఇంకా సేవలు ఏం చేస్తారు? మరలా దీన్ని డిఫెండ్ చేసుకోవడానికో లేకపోతే అధికార పార్టీకి సంబంధించిన నేతల్ని విమర్శించడానికో వస్తున్నారు. ఇది విమర్శించుకునే సమయమా? ప్రెస్ మీట్లు పెట్టి మీరు వెళ్ళండి, సేవ చేయండి, ఇదిగో ఇలా చేయాలి, పబ్లిసిటీ కాదు, ఫోటోలు తీసుకోవడం కాదు, వీడియోలు తీసుకోవడం కాదు అని చెప్పేసి అనాలి. ఫోటోలు వీడియోలు ఎవరికైనా తీస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఫోటోలు తీయలేదా? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడే ఫోటోలు తీస్తున్నారా? ఒక ముఖ్యమంత్రి అన్న తర్వాత ఐఎన్పిఆర్ అనేది ఉంటుంది, ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ అని. వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారు, అది మీడియాలో ప్రచురించబడుతుంది. ఎందుకంటే పలానా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు ఏంటి అని అని చెప్పేసి. ఇప్పుడు వరదలు వచ్చింది విజయవాడలో, మరి శ్రీకాకుళంలో వాళ్ళకు, అనంతపురంలో వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని అంటే ఏం తెలుస్తుంది? ఆయన అక్కడికి వెళ్ళి జరుగుతుంది కాబట్టి ఓకే సీఎం గారే డైరెక్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారని రాష్ట్రం మొత్తం కూడా తెలుస్తుంది. అందుకోసం ఆ ఫోటోలు వీడియోలు వస్తాయి పబ్లిసిటీ కోసమా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పబ్లిసిటీ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలి? ఆయన ఆల్రెడీ సీఎం అయ్యారుగా. ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు. నిజంగా దౌర్భాగ్యం అనమాట. ఎందుకంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్న వేళల్లో కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఈ యొక్క కౌంటర్లు వేయాలనుకోవడం, సెటైర్లు వేయాలనుకుంటున్నారో, విమర్శలు చేయడం అనేది మాత్రం తగదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రజలకు దానివల్ల ఏం ఉపయోగం లేదు. మీరు సేవలు చేయండి, వాళ్ళు చేసే దాంట్లో తప్పులు ఉంటే అప్పుడు ఎత్తి చూపండి. అలా కాకుండా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే మాత్రం చివరికి మీరే అబాస్పాలైపోతారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓవర్ యాక్షన్ ఎవరిది, వైసీపీదా టీడీపీదా? మరి అంబటి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ వారిద్దరూ చేసిన వ్యాఖ్యలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.